తమరి దిక్కుమాలిన రాజకీయ ప్రస్థానం ఎలా ఉందంటే పేర్ని నాని గారు, ఆఖరికి నీ సీటు నువ్వు గెలుస్తావో నీకు లేదోననే అనుమానంతో ఈ రోజున ఆ బీఫామ్ అనేది మీ ఇల్లు దాటకూడదని నీ కొడుకుని తీసుకొచ్చి ఆయనకి ఇప్పించుకున్నావు. ఎవడో తెలియదు నీ ఆలోచనలు. ఇంతకుముందు మా చిన్నప్పుడు వచ్చేవాడివి, అమ్మ కాళ్ళు లాక్కు వచ్చేసి నీ పొద్దున్నుంచి ఏం తినలేదని చెప్పేసి రాళ్ళ గుట్ట మీద ఇసుక గుట్ట మీద పడుకునేవాడివి. పక్కనున్న నీ చెంచాగాళ్ళు ఉన్నారు కదా, అయ్యో అయ్యో మన నాయకుడికి ఏమైపోయిందో అయ్యో అయ్యో అని చెప్పేసి వచ్చి లేపేవాళ్ళు, పొద్దున్నుంచి ఏం తినలేదని. కాదు కాదు, ఏ ఈ కిచెన్లో దూరడాలో అమ్మా ఏమైనా వండావా లేదా, ఈ రకంగా తిరిగావే నువ్వు. ఎవడన్నా నీ వెనకాల తిరిగినోడు గ్రామాల్లో ఎవడన్నా పైకి లేపావా? నిన్ను నమ్ముకుని ఈ రోజున ఎకరాలు ఎకరాలు అమ్మేసుకుని బికారుల్లా మిగిలిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మా ఊర్లో తిరిగిన నాయకులు చనిపోతే నువ్వు కనీసం చూడటానికి రాలేదే. నీ ఎడం చేయి కుడి చేయి అని చెప్పుకునేవాళ్ళు. వాళ్ళ కొడుకులు ఎక్కడున్నారు, వాళ్ళ భార్యలు ఎక్కడున్నారు, వాళ్ళ ప్రస్థానం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటని ఎప్పుడైనా పట్టించుకున్నావా? సంవత్సరానికైనా వచ్చావు నువ్వు. ఇది నీ వాడుకునే తనం. ఈ రోజున నువ్వు అధికారంలో ఉన్న నాలుగు సంవత్సరాలు నేను కాపోడినే కదా, మరొక కాపు ఇక్కడ ఎందుకని చెప్పేసి నీ దిక్కుమాల రాజకీయంతో కాపులను అణగదొక్కేసావు మచిలీపట్నంలో. ఎవరికైనా ఇచ్చావా ఒక ప్రాధాన్యత కలిగిన సీటు? అదేనంటే నేనున్నాను కదా అని అంటావు. ఎవరు నువ్వు? నీ కులానికి, నువ్వు నమ్మిన ఊరికి నువ్వేం చేయనాడు, ఒక రోడ్డు కూడా వేయలేనాడు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నీకెందుకు? పదిహేను సంవత్సరాలుగా నిన్ను నెత్తిన పెట్టుకున్న అలాంటి యువతకి, నిన్ను నీకు ఓట్లేసిన జనాలకి నువ్వు సాధించింది ఏంటి మచిలీపట్నంలో? ఈ రోజున తగుదునమ్మా అని చెప్పేసి నీకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారా, పవన్ కళ్యాణ్ గారు చెప్పారా సీఎం అనేది? అసలు మా పార్టీ వ్యవహారాలు నీకెందుకు? నువ్వు పొడిచేది ఎవరుంటే నియోజకవర్గంలో గ్రామాల్లోకి రా. అక్కడ వాడపాలెం మొత్తం మునిగిపోతుంది, ఉప్పు నీరు వచ్చేసి పంటలు నాశనం అయిపోతున్నాయి. ఆ కాలువ కట్టేయించు, కరగట్టు. పెదయాదరలోకి రా, అరిజినవాడ వాళ్ళకి రోడ్లు లేక పాపం వాళ్ళు నకనకాలు పడిపోతున్నారు, వాళ్ళకి రోడ్లు వేయించు. మంచినీటి సమస్య తీరక ఇప్పటికీ వేసవికాలంలో మేము బురద నీళ్ళతో జీవనం సాగిస్తున్నాం, అవి చూడు. నువ్వంటే ఇష్టం లేకపోయినా కానీ నీ పార్టీ ఆఫీస్కి మూడు సార్లు వచ్చి అడిగామే తుమ్మా చెరువు బాగు చేయించమని. ఇంత పగడ్బాలు పత్తిత్తు మాటలు మాట్లాడే నీకు కేవలం అరవై లక్షల రూపాయలు లేవా ఒక చెరువు బాగు చేయించి దానికి ఒక వాటర్ ట్యాంక్ కట్టడానికి? పాపం ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే వెంటనే పది లక్షల రూపాయలు ఇచ్చారే, ఆ డబ్బులు కూడా రాకుండా నువ్వు పట్టణ పెట్టుకున్నావు. ఈ ఏడు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలోనూ బాలశౌరి గారు పనిచేయించాడు. కేవలం నీ మచిలీపట్నంలో రూపాయి కూడా వెళ్ళిపోయాడు. దీనికి కారణం ఏంటి? నీ వ్యక్తిగత తగాదాలు. నువ్వు ఒక్కడవే ఉండాలి, కాపోడు నేను ఒక్కడే అని చెప్పేసి ముందెట్టుకుంటావు, మిగిలిన వాళ్ళందరూ అనగదొక్కేస్తావు. పాపం వాళ్ళు ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు, ఏంటి మా పరిస్థితి, ఏం పాడి మా పరిస్థితి, వాళ్ళ ముఖాల్లో తెలిసిపోతున్నాయి. అదేనంటే నీ చెంచాగాళ్ళని, నీ బినామీల్ని తీసుకొచ్చి వివిధ వివిధ రకాల పద ఇక్కడ మేయర్ పోస్టులు కానీ ముడా చైర్మన్లుగా కానీ నీ ఇష్టానుసారం వాళ్ళకి పదవులు కట్టబెట్టి నువ్వు ఈ రోజున పబ్బం గడుపుకుంటున్నావే. ఏ మరి నీ వెనకాల తిరిగి మిగిలిన నాయకులు ఏమైపోయారు? నీ రోజున ఆ రోజున నీ జేబులో రూపాయి లేకపోతే వాళ్ళ జేబులో తీసి కట్టారే నా నాయకుడు అని చెప్పేసి వాళ్ళందరినీ ఏం చేసావు? ఇలా మచిలీపట్నంలో నిన్ను నమ్మిన నీ వెనకాల తిరిగిన వాళ్ళందరినీ గాలికి వదిలేసి వాళ్ళ బ్రతుకులు ఏమైపోయినా పక్కనతో వేసేసి కేవలం నువ్వు మాత్రం ఐదు వేల కోట్లు దండుకు తిని ఈ రోజున నేను ఈ అవినీతి చేశాను, ఊరికేం చేయలేదు, నియోజకవర్గాన్ని గాలికి వదిలేశానని చెప్పేసి నెపంతో నీకు ఓట్లేరని బీఫామ్ నీ ఇల్లు దాటకూడదని నీ కొడుకు ఇప్పించి రాబోయే రోజుల్లో సింపతి సంపాదిద్దామని చెప్పేసి దొంగ రాజకీయాలు చేసి నీకు Janasena party, T D P party C M అభ్యర్థి గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పేసి మేము మచిలీపట్నం జనసేన తరఫున అడుగుతున్నాం. నీకే అర్హత ఉందని మమ్మల్ని అడుగుతున్నాం. ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించావా? ఒక గ్రామంలో ఏదైనా మంచి పని చేసావా? మచిలీపట్నం ఈ బస్ స్టాండ్ ఏమైనా ఒక ఆరు అంగుళాల హైట్ లేపగలిగావా? మరి ఇంత జోరును వాన పడితే కనీసం అరగంట వాన పడినా ఇక్కడ రోడ్ల మీద నీళ్ళు నిలిచిపోయే డ్రైనేజీకి ఏమైనా నువ్వేమైనా చేయగలిగావా? ఇవన్నీ చేయకోకుండా నక్క జిత్తుల నారింజలాగా నువ్వు మీడియా ముందుకొచ్చి మా పార్టీ విధి విధానాల గురించి మాట్లాడితే ఖబర్దార్. ఇంకొకసారి మా పార్టీ విధానాల గురించి మాట్లాడితే నీకు రాబోయే రోజుల్లో చర్మగీతం పాడతావు, ఏ రకంగా పాడతావు ఆ రకంగా పాడతావు. రాబోయేది మా ప్రభుత్వమే, గుర్తుపెట్టుకుని మాట్లాడాల్సిందిగా తెలియపరచుకుంటూ తమరికి నిన్న చెప్పాం, మీరు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారు, మీ పుట్టినరోజు మీద ఏ విధంగా స్పందించాలో మాకు తెలియక అర్థం కాక మిశ్రమంగా స్పందిస్తున్నాం. మరి మా పెదయాదరు వచ్చావు, మీ ఊరి సర్పంచ్ గారు రాపిడి ఎక్కువైంది, అభివృద్ధి కావాలా రాపిడి కావాలా అన్నావు. మేము అభివృద్ధి కావాలని మా ఊరి జనం చెప్పారు. నువ్వేం చేసావు? ఆ రోజు నుంచి నేటి వరకు పెదయాదరలో మొహం చూపించలేదు నువ్వు. ఇదే నువ్వు చేసిన అభివృద్ధి. స్థలాలు లాక్కోవడం, పొలాలు లాక్కోవడం, ప్రతి ఒక్కరిని ఇళ్ల మీదకి రోడ్ల మీదకి ఇల్లు కట్టుకోమని సలహాలు ఇవ్వడం, ప్రతి ఒక్కరికి తగాదాలు పెట్టడం, నీ పార్టీలోనూ నాలుగైదు గ్రూపులుగా తయారు చేయడం, ఇది నువ్వు చేసిన రాజకీయం. నీ గ్రూప్ రాజకీయాలు నీ పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాలతో పోల్చుకుంటే మా జనసేన టీడీపీ ప్రస్థానం ఏమన్నా ఇది అనుకుంటున్నాను అనుకున్నావా? మీ పని మీరు చేసుకోండి సార్. కనీసం ఇంకొక మూడు నెలలు ఉంది, కనీసం మిమ్మల్ని నమ్మిన నా మూడు త్రయ మూడు మూడు సార్లు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసిన ఆంధ్ర ప్రజలకి ఏదైనా చేద్దామని ఆలోచన చేసుకోమని హితవు పలుకుతూ జై జనసేన.